ప్రముఖ హిప్నాటిస్ట్ అలాగే రాజమండ్రి వాస్తవ్యులు మరి ఉమాచంద్ గారు ఈ హిప్నాటిజం ప్రదర్శనలు అనేక వేల ప్రదర్శనలు ఇస్తూ మరి కెరీర్ గైడెన్స్ స్టూడెంట్స్కు ఇవ్వడం, అలాగే ఏదైతే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి అనేక ఫ్యామిలీలకు మరి కౌన్సిలింగ్ ఇచ్చి మరి చాలామందికి మరి ఈ ఏదైతే కుటుంబ సమస్యలు ఉంటాయో వాటి నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. అలాగే ఏదైతే చెడు వ్యసనాలైనటువంటి ఈ మద్యపానం, మత్తు పదార్థాలు ముంపులో ఉన్నటువంటి అనేక మందికి వారిని కెరీర్ తనకున్నటువంటి పరిజ్ఞానంతో వారిని పూర్తిగా వాటిని వదిలివేసేటువంటి క్రమంలో ఆయన కెరీర్ ఈ కోచింగ్ అనేది ఇచ్చి వారికి వారి బాటలో వెలుగులు చూపించడం జరిగింది. అటువంటి ఉమాచంద్ గారు మరి అనేక పట్టణాల్లో ఈ సెంటర్ ఏర్పాటు చేసి ఎంతోమందికి జీవితాలను మార్చినటువంటి జరిగింది. భీమవరంలో మరి వచ్చే ఆగస్టు నెలలో మరి ఇక్కడ భీమవరం జేపీ రోడ్లో ఉన్నటువంటి మహారాష్ట్ర బ్యాంకు ఉన్నటువంటి కాంప్లెక్స్లో 3వ ఫ్లోర్లో ఇక్కడ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైతే కుటుంబ సమస్యలు కానీ ఇటువంటి చెడు వ్యసనాలను పట్టినటువంటి వ్యక్తులను కానీ పూర్తిగా మానివేయించడానికి మరి ఈయన వారు ఈ సెంటర్లో మరి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. చూస్తూ ఉన్నాం ప్రస్తుతంలో విద్య పట్ల ఉన్నటువంటి భయాన్ని కూడా తొలగించడానికి ఇటువంటి కోచింగ్ అనేది ఉపయోగపడుతుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాం.
నమస్తే అండి, నా పేరు ఉమాచంద్. నా నేటివ్ ప్లేస్ వచ్చి రాజమండ్రి. గత 36 సంవత్సరాలుగా అంటే సుమారు 1986లో నేను హిప్నాటిజం అనేది నేర్చుకోవడం జరిగింది. 92 నుంచి ప్రొఫెషనల్గా నేను స్టేజ్ పెర్ఫార్మ్స్, స్టేజ్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదే కోణంలో personal counselling, student counselling, family counselling అనేటువంటిది గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను చేస్తూ వందలాది కుటుంబాలు, వేలాది లక్షలాది స్టూడెంట్స్ని నేను మోటివేట్ చేస్తూ పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాస సెమినార్స్ ద్వారా అనేకమైనటువంటి యూత్కి, యువతకి మంచి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వారు కూడా మంచి మార్గంలో వెళ్ళడం అనేటువంటిది చాలా చక్కగా వాళ్ళు దాన్ని ఆచరిస్తూ మంచి ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉంటున్నాను. సో రీసెంట్గా నాకు ఇక్కడ వెస్ట్ గోదావరితో నాకు భీమవరంతో మంచి అనుబంధం ఉన్నది. 92 నుంచి నాకు భీమవరంతో అనుబంధం ఉన్నది. సో ఇక్కడ అనేక రకాలైనటువంటి టెంపుల్స్ దగ్గర వేరే వేరే అకేషనల్గా కాలేజెస్లోను కూడా వైజ్ఞానిక హిప్నాటిజం ప్రదర్శన ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ అనేక మంది పర్సనల్గా నా దగ్గరికి కౌన్సిలింగ్కి రావడం కూడా జరిగింది. వారందరూ కోరిక మేరకు, సార్ మీరు హైదరాబాద్లో కాదు ఇక్కడ కూడా మాకు అందుబాటులో ఉంటే మాకు ప్రాబ్లమ్స్ కూడా మీరు దగ్గర ఉన్నట్లు అవుతోంది, మా యువతకి కూడా మా పిల్లలకి కూడా మీరు సహాయకారిగా ఉన్నట్లు ఉంటుంది అనేటువంటి వాళ్ళ అభ్యర్థన మేరకు నేను ఇక్కడ భీమవరంలోని ఆగస్టులో నేను ఇక్కడ ఒక కార్యాలయాన్ని, మైండ్ రీప్రోగ్రామింగ్ సెంటర్ అనేటువంటి ఒక కార్యాలయాన్ని ఇక్కడ నేను స్టార్ట్ చేయడం జరుగుతోంది. దీనికి సంబంధించి ఎక్కువ నా దగ్గర వచ్చేటువంటి కేసులు వచ్చేసరికి ఫ్యామిలీ కౌన్సిలింగ్, డైవర్స్ కేసులు కానివ్వండి, సూసైడ్ అటెంప్ట్ కేసులు కానివ్వండి, లవ్ అఫేర్ కేసులు కానివ్వండి, స్టూడెంట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ఎగ్జామ్ ప్రిపరేషన్ కానివ్వండి, గోల్ లేకపోవడం కానివ్వండి, ఎగ్జామ్ ఫియర్ కానివ్వండి, ఇలా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి సమస్యలు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, మానసికమైనటువంటి సమస్యలకి, రుగ్మతలకి చక్కని పరిష్కారం పర్సనల్ కౌన్సిలింగ్ ద్వారా ఇక్కడ జరుగుతోంది. అలాగే ప్రతి మనిషికి కూడా, ఈ విశ్వంలో ప్రతి మనిషికి కూడా రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి రోగము, రెండు వచ్చేసరికి లోపము. రోగానికి తప్పనిసరిగా మందులు వాడాలి, లోపానికి సవరించుకుంటే సరిపోతుంది. ఆ సవరించుకునే విధానాన్ని మనము కౌన్సిలింగ్ సెషన్స్ అని అంటాం అన్నమాట. ఓకే, మంచి గైడెన్స్, మంచి వాళ్ళకి సూచనలు మనం ఇవ్వగలిగితే వాళ్ళ జీవితాన్ని, వాళ్ళలో ఉన్న భయాన్ని, వాళ్ళు ఉన్న అపోహల్ని బయటకు వచ్చి వాళ్ళ జీవితాన్ని చక్కనటువంటి మార్గంలో తీసుకెళ్ళడానికి ఉంటుంది. రోగానికి కంపల్సరీ మన భీమవరంలోని ప్రముఖమైనటువంటి హాస్పిటల్స్ కూడా చాలా ఉన్నాయి. సో దానికి కంపల్సరీ మందులు కావాలి. ఇక్కడ నా ద్వారా ఇటు నేను ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా ఎన్నో రకాల వేలాది ఆధ్యాత్మికమైనటువంటి ప్రసంగాలు కూడా ఇవ్వడం జరిగింది. సో అక్కడ కూడా వాళ్ళకి అనేకమైనటువంటి లోతైనటువంటి విషయాలు వాళ్ళకి విశదీకరించడం వలన వాళ్ళు ఎంతో కోల్పోయాము, దైవం గురించి తెలుసుకునే విషయంలో ఎంతో మేము తప్పు మార్గంలో ఇప్పటిదాకా ఉన్నాము, ఇది కదా దైవం అంటే, ఇది కదా స్పిరిచువల్ జర్నీ అంటే అనేటువంటిది వాళ్ళు నాకు అనేకులు వేలాదిగా నాకు వ్యక్తం చేయడం జరిగింది. ఇలాగ నేను ఇటు స్పిరిచువల్ కౌన్సిలింగ్ ద్వారా, పర్సనల్ కౌన్సిలింగ్ ద్వారా, 1-to-1 counselling ద్వారా అనేకమైనటువంటి విద్యార్థులకి, కుటుంబ సభ్యులకి నా సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను ఇక్కడ భీమవరంలో ఈ సెంటర్ స్టార్ట్ చేయడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే నన్ను స్వయంగా సంప్రదించి మీరు మీ జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఉపయోగకరంగా నేను ఉండగలుగుతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ భీమవరం జువ్వలపాలెం రోడ్లో క్రాంతి రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆ అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్లో నా ఆఫీస్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకొని పర్సనల్గా మీరు కలిసి ఫోన్ ద్వారా మీరు నన్ను ఒకసారి సంప్రదించి పర్సనల్గా రావచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి 7207209991. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే నేను మీకు అందుబాటులో ఉంటాను. మరొకసారి నా నెంబర్ చెప్తున్నాను, 7207209991, ఉమాచంద్. ఓకే, thank you. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ హైదరాబాద్కు చెందిన ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్ర గారు మన భీమవరం విచ్చేసిన సందర్భంగా అందరికీ కూడా సంతోషకరం. ఆయన త్వరలోనే వచ్చే నెలలో మైండ్ రీప్రోగ్రామ్ సెంటర్ని కూడా స్థాపించబోతున్నారు. ఆయన గత 30 సంవత్సరాలుగా ఈ రంగంలో అనుభవం ఉంది. ఎంతోమందికి మానసిక వ్యాధులను తన హిప్నటిజం ద్వారా నయం చేశారు. ఈ సందర్భంగా హిప్నటిజం గురించి నాకు తెలిసిన రెండు ముక్కలు చెబుతాను. హిప్నటిజాన్ని మనం సమ్మోహన విద్య అంటాం. హిప్నో అంటే నిద్ర గ్రీకు భాషలో, హిప్నాసిస్ అంటే నిద్రావస్థ. నిద్రావస్థ అంటే మామూలుగా మనం మనకు జరిగే నిద్రావస్థ కాదు. హిప్నాటిస్ట్ తన మాటల ద్వారాను కంఠస్వరం ద్వారాను ఎదుటి వ్యక్తిని ఆ నిద్రావస్థకు గురి చేసి అతని ఉన్న మానసిక వ్యాధులను నయం చేయగలుగుతాడు. అలాగే దీన్ని మెస్మర్ అనే డాక్టర్, జర్మన్ డాక్టర్ శారీరక వ్యాధులు నయం చేయడానికి కూడా గతంలో ఉపయోగించాడు. దాన్ని ఆ టెక్నిక్ని మెస్మరిజం అనే పేరు కూడా వచ్చింది. ఇంకా ఇది గతంలో మనకి మత్తుమందు అనేది లేని రోజుల్లో ఒక మనిషికి ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ హిప్నాటిస్టుల సహకారంతో డాక్టర్లు ఆ పేషెంట్ని హిప్నాసిస్లోకి తీసుకెళ్ళి హిప్నాటిస్టు ద్వారా వారికి ఆపరేషన్ కూడా చేసేవారు. ఆ రకంగా కూడా అది ఉపయోగపడేది. అలాగే ఇప్పుడు శారీరక మానసిక రుగ్మతలను కూడా నయం చేస్తున్నారు. దాన్ని మనం హిప్నోథెరపీ అని కూడా ఇప్పుడు దానికి పేరు వచ్చింది. మన ఉమాచంద్ర గారు కూడా అందులో ఎంతో అనుభవం సంపాదించారు. హిప్నాటిస్టే కాదు, hypnotherapist, psychologist, personality development trainer, అన్ని రకాలుగానే ఆయన ఈ రంగంలో ముందంచున్నారు. మన దేశవ్యాప్తంగా కూడా ఈ హిప్నాటిజాన్ని ఒక కళగా కానీ ఒక శాస్త్రీయ కళా శాస్త్రీయం రెండు కలిపి ఎన్నో ప్రదర్శనలు, ఎన్నో వేల ప్రదర్శనలు థియేటర్లలోనూ పబ్లిక్గా కూడా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. ఇప్పుడు మనకి సమాజంలో ప్రస్తుతం ఎన్నో అందరూ కూడా ప్రతి కుటుంబం కూడా సమస్యలతో బాధపడుతుంది. శారీరక ఆరోగ్య సమస్యలు కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు. ఆ మానసిక సమస్యలు ప్రధానంగా ఏంటంటే ఈ ధూమపానం, మద్యపానం వల్ల కుటుంబాలన్నీ కూడా ఛిద్రమైపోతున్నాయి. మన ఎవరైనా కొంతమంది మానాలని కూడా అనుకుంటున్నారు, ధూమపానం మద్యపానం మానేయాలని వాళ్ళకి ఆలోచన వస్తుంది, కానీ మానలేకపోతున్నారు. అటువంటి వారు ఇటు మన ఉమాచంద్ర గారు లాంటి హిప్నోథెరపిస్ట్ దగ్గర వచ్చారంటే ఆయన 4-5 సిట్టింగ్లు వేసి దాన్ని పూర్తిగా నివారణ చేయగలిగే స్థితిలో ఎన్నో చేశారు. అలాగే కొంతమంది మనం ముఖ్యంగా దృష్టి పెట్టవలసింది ఏంటంటే ప్రస్తుతం యువత, విద్యార్థులు పరీక్షలు అంటే భయపడుతున్నారు. అలాగే పరీక్షల్లో ఫెయిల్ అయ్యి డిప్రెషన్లోకి లోనవటం, ఆత్మహత్యలకు లోనవటం కూడా జరుగుతుంది. మనం ఏంటంటే మన బాధ్యత కూడా మన పౌరులుగా మన చుట్టూ ఉన్న వారిని కూడా గమనించాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా డిప్రెషన్ లోనైన వాళ్ళు మనకు తెలుస్తూ ఉంటారు. ఆ తెలిసిన వారిని మనం ఈ ఉమాచంద్ర లాంటి హిప్నోథెరపీ దగ్గరికి తీసుకెళ్తే వారు కూడా వారిని ఆ డిప్రెషన్ నుంచి బయటకు రప్పించి వారిని మామూలు మనిషిగా కూడా చేయగలుగుతారన్నమాట. అందుచేత మనం మన బాధ్యత కూడా సాధారణంగా డిప్రెషన్లో అయిన వారు వారి ట్రీట్మెంట్కి ఇష్టపడరు. వారంతా వారు ఎవరు హిప్నాటిస్ట్ దగ్గరికి వెళ్ళరు. మనమే గమనించి వారిని హిప్నోథెరపీ దగ్గరికి తీసుకెళ్ళాలి. అలాగే మన ఉమాచంద్ గారు ఈ రకంగా ఎంతో అనుభవం గల వ్యక్తి మన భీమవరం పట్టణంలో ఈ సెంటర్ ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం. ఈ సందర్భంగా నేను ఆయనను అభినందిస్తూ మన భీమవరం ప్రజలందరూ కూడా ఆయన ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఒక పర్వదినంగా నేను పరిగణిస్తున్నాను. కారణం ఏంటంటే ఆయన పేరులోనే ఉమాచంద్ ఏం చెప్తుందంటే, భూమిక ఏం తీసుకున్నాడంటే యూనివర్స్, విశ్వాన్ని భూమిక తీసుకుని అద్భుతమైన కార్యక్రమాలని ఆయన నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పక తప్పదు. వరల్డ్ ఫెడరేషన్ మెంటల్ హెల్త్ వారు నివేదిక లేటెస్ట్గా నేను స్టడీ చేయడం జరిగింది. మన అదృష్టం ఏంటంటే భారతదేశంలో సుమారు 32% యువత ఉంది. అంటే ప్రకారం 32 కోట్ల మంది, 32 కోట్లలో 7 కోట్ల మంది మానసికంగా రుగ్మతలతో బాధపడుతున్నారు. ఇక్కడ రెండు రుగ్మతలు, శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు. శారీరక రుగ్మతలకు మందు ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే దాని డిసీజ్ని బట్టి మందిస్తాడు. ఇక్కడ మానసిక రుగ్మతలకి ఔషధం లేదు. దానికి సరి అయిన ఔషధం ఏంటంటే ఇటువంటి ఎక్స్పీరియన్స్డ్ విశిష్ట వ్యక్తుల యొక్క కౌన్సిలింగ్ ద్వారా ఆ మానసిక రుగ్మతలు తగ్గుతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం, ఇక్కడ స్వామి వివేకానంద యువతను దృష్టిలో పెట్టుకొని ఒక చక్కటి అద్భుతమైన మెసేజ్ ఇవ్వడం జరిగింది. We want vision by which character is formed, strength of the mind is increased, intellect is expanded. అంటే ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిత్వ వికాసానికి ప్రాధాన్యత ఇవ్వాలి. చదువు అంటే వ్యక్తిత్వ వికాసం, మానసికంగా బలం చేకూరాలి.
బుద్ధిని వికసింపు చేయాలి. ఈ మూడు ప్రక్రియలు అద్భుతంగా జరిగినప్పుడే మనకి ఎడ్యుకేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం సఫలీకృతం అవుతుంది. మహాత్మా గాంధీ అంటాడు, ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్ యూస్లెస్ అంటాడు. It is like pouring rose water in ashes. అంటే బూడిదలో వేసిన పన్నీర్, అడ్డులేకం లేదు. ఇప్పుడు సమాజం ఒక్కసారి మనం సమీక్షించగలిగితే యువత ఏ విధంగా ఉన్నారు, పూర్తి రుగ్మతలతో DASS అంటే ఎంత దురదృష్టకరమైన విషయం అంటే డ్రగ్స్, ఆల్కహాల్, స్మోకింగ్, ఇంకో ఎస్ ఉంది సెక్షువల్. ఇక్కడ పూర్వం వయసుతో ఉండేది, ఇప్పుడు ఈవెన్ 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు స్టూడెంట్స్ చూస్తుంటే ఎంత దురదృష్టకరమైన విషయం అంటే దీనికి బలహీనత అయిపోయి వాళ్ళు అనుకున్న గమ్యం మర్చిపోయి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మనం మోక్షగుండ విశ్వేశ్వర గారు అన్నారు, మన చక్కటి భారతదేశాన్ని ఒక మోడల్ ఇండియా కింద చేయాలి, ఆదర్శ భారతదేశం కింద తీర్చిదిద్దాలి అంటే మనకి కావాల్సింది యువత శక్తి కావాలి. యువతని సరి అయిన మార్గంలో మనం తయారు చేయాలి అన్నది ఆ ప్రక్రియ 100% కూడా సక్సెస్ అవ్వాలంటే ఇటువంటి విశిష్ట వ్యక్తుల యొక్క ప్రోగ్రామింగ్. ఆయన చెప్పిన విషయ ప్రోగ్రామింగ్ సెంటర్ అని పెట్టాడు. అంటే సూక్ష్మంగా చెప్పాలంటే వ్యక్తిత్వ వికాస కేంద్రం. మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి కావాల్సింది అది. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చిరునామా ఎలా తయారైందంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ కాదు, డ్రగ్స్కి, ఆల్కహాల్కి, స్మోకింగ్కి, దీనికి ఒక చిరునామా కింద ఆర్గనైజేషన్స్, ఎడ్యుకేషనల్ ఆర్గనైజేషన్స్ తయారైనాయి. ఈ విశిష్ట వ్యక్తులు ఇటువంటి సెంటర్స్ పెట్టి అవసరమైతే ఇన్స్టిట్యూషన్స్ కూడా విజిట్ చేసి ఆ స్టూడెంట్స్కి మనం ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయగలిగితే గృహస్థుల్లో కూడా అనేక సమస్యలు మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు. I had privilege ఎందుకంటే ఉన్న from the depth of my heart I'm speaking. ఎందుకంటే చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న విషయాలు నేను నలుగురికి కూడా.